రేషన్ కార్డు ఉన్నవారికి తెలంగాణ ప్రభుత్వ భారీ శుభవార్త. రెండు వేల ఇరవై ఆరులో రేషన్ కార్డు హోల్డర్లకు మరిన్ని డిజిటల్ సౌకర్యాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రేషన్ కార్డు కలిగిన పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంది. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో అమలవుతున్న కొత్త డిజిటల్ వ్యవస్థలతో ఇకపై రేషన్ సంబంధిత పనుల కోసం కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా పోయింది. ప్రత్యేకంగా టీ రేషన్ మొబైల్ అప్లికేషన్ ద్వారా రేషన్ కార్డు వివరాలు, కోటా సమాచారం, డీలర్ వివరాలు వంటి అన్ని సేవలు మొబైల్లోనే అందుబాటులోకి వచ్చాయి. ఇది డిజిటల్ తెలంగాణ దిశగా మరో పెద్ద అడుగుగా చెప్పవచ్చు. తెలంగాణలో ప్రస్తుతం రేషన్ కార్డుల స్థితి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో సుమారు తొంభై ఏడు లక్షల రేషన్ కార్డులు యాక్టివ్గా ఉన్నాయి. వీటి ద్వారా దాదాపు మూడు పాయింట్ ఒకటి కోట్ల మంది లబ్ధిదారులు రేషన్ సరుకులను పొందుతున్నారు. ప్రభుత్వం చేపట్టిన తాజా అప్డేట్లతో రేషన్ పంపిణీ వ్యవస్థలో పారదర్శకత గణనీయంగా పెరిగింది. ఇటీవలి కాలంలో టీ రేషన్ అప్లో ఎదురైన సాంకేతిక సమస్యలను పరిష్కరించి, అప్ను మరింత వేగంగా మరియు స్మూత్గా మార్చారు. దీంతో గ్రామీణ ప్రాంతాల ప్రజలు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉపయోగించగలుగుతున్నారు. టీ రేషన్ మొబైల్ అప్ అంటే ఏమిటి? టీ రేషన్ అనేది తెలంగాణ ప్రభుత్వ అధికారిక మొబైల్ అప్లికేషన్. ఇది రేషన్ కార్డు హోల్డర్ల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఈ అప్ రెండు ప్రధాన విభాగాల్లో పనిచేస్తుంది. ప్రజలకు సేవలు, శాఖల మధ్య డేటా నిర్వహణ. లబ్ధిదారులు తమ రేషన్ కార్డ్కు సంబంధించిన అన్ని వివరాలను రియల్ టైంలో తెలుసుకునే అవకాశం ఈ అప్ ఇస్తుంది.